ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును, నెమ్మదిని, సమాధానమును కలుగు చేస్తూ ఉన్నది. కనుక ప్రతి ఉదయం ఆయన ప్రత్యక్షపు వాక్కు వినుట మనకు మంచిది. ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనమును ధ్యానం చేసుకుందాం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునయ్యుండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. నోవాహు దేవునితో నడిచిన వాడు. నోవాహు తన తరము వారిలో, తన తరములో ఉన్న ప్రజలందరిలో కూడా చాలా నీతిమంతుడు, నిందారహితుడుగా, పరిశుద్ధుడుగా ఉన్నాడు నోవాహు. నోవాహు గురించి అందరికీ తెలుసు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు యొక్క రాకడ సూచనల అనుభవాలలో ప్రభు అన్నాడు నోవాహు దినాలను పోలి ఉంటాయని. ప్రస్తుతం మనము జీవిస్తున్న ఈ యొక్క లోకములో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము నివసిస్తున్న ప్రజల మధ్య ఇలాంటి అనుభవాలను మనం చూస్తున్నాం. ఎలాంటి అనుభవాలు? నోవాహు తరములో ఉన్న ప్రజల అనుభవాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం లేచి న్యూస్ ఛానల్స్ గనక ఆన్ చేస్తే వినకూడని వార్తలు, చూడకూడని పరిస్థితులు, ఎన్నో చేయి దాటిపోయిన అనుభవాలు, అక్రమం, అన్యాయం, పాపము అధికమవుతున్న ఈ దుర్దినాలలో నోవాహు ఆ దినాలలో ఏ విధంగా నీతిమంతుడుగా, నిందారహితుడుగా ఉన్నాడో, దేవునితో కూడా నడిచిన వాడుగా ఉన్నాడో, ఈ ఉదయకాలం మనమందరం చేయవలసినది అదే. పాపము చేస్తున్న మనుషులతో మమేకమై రాజీ పడకుండా మన యొక్క నీతిని, నిర్దోషత్వాన్ని, దేవుని ఎదుట నిందారహితులుగా ఉండే అనుభవంలో మనము ఉండాలి అని ఈ ఉదయకాలం ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలా ఎలా ఉండగలము అనంటే, దేవునితో నడిచిన వారంగా ఉన్నప్పుడు, ఆయన కృప మనము పొందుకున్న వారంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము ఉండగలం. అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఉదయం ఎంతోమంది వారి దినచర్యను వారి పనులతో ప్రారంభిస్తారు, ప్రభుతో ప్రారంభించరు, దేవుని మాటలతో ప్రారంభించరు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి బైబిల్ ధ్యానించిన అనుభవంలో తప్పిపోయి వారి పనులలో డైరెక్ట్గా వారు విశ్రమిస్తూ ఉంటారు.
అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో వ్యర్థమైన వాటితో వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు. దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చుటలో తప్పిపోయిన అనుభవం, వ్యర్థమైన వాటికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ దేవుణ్ణి దుఃఖపరిచే అనుభవం, అది దేవునితో నడిచే అనుభవం కాదు. ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆయనతో మనము ప్రారంభించాలి, ఆయనతో మనము ముగించాలి. ఆయన మన సృష్టికర్త, మన తండ్రి, మన రక్షకుడు, మన విమోచకుడు. మనము వెళ్ళే ప్రతి స్థలములో ఆయన మనతో ఉండి మనలను కాపాడే దేవుడు. మన పాదము ఇరుకున పడకుండా ఏ కీడునకు, ఏ ఉగ్రతకు, ఏ శ్రమకు, ఏ శోధనకు గురి కాకుండా మనలను తప్పించే దేవదేవునితో మనము నడిచే వారంగా ఉండాలి. ఆనాడు నోవాహు, నీ ఒక్కడవే నీతిమంతుడుగా ఉన్నావు, నిందారహితుడుగా ఉన్నావు, నీ కొరకు ఒక రక్షణ ఓడను తయారు చేసుకో అని ప్రభు ఆజ్ఞాపించాడు. నోవాహు తన కుటుంబమంతటిని ఆ రక్షణ ఓడలోనికి నడిపించుకోగలిగినాడు. తన కుటుంబము తప్ప ఏ ఒక్కరు నోవాహు మాట వినలేదు. రక్త సంబంధులేమి, బంధువులేమి, స్నేహితులేమి, ఇరుగు పొరుగు వారేమి హేళన చేసిన వారుగా ఉన్నారు, అపహాస్యం చేసిన వారుగా ఉన్నారు, నిందించిన వారుగా ఉన్నారు, గాయపరిచిన వారుగా ఉన్నారు. నోవాహు ఇక్కడుంటే క్షేమము కాదు అని ప్రభు రక్షణ ఓడలోనికి నడిపించాడు. జలప్రళయము ఉగ్రతగా, అవును ప్రియ దేవుని బిడలారా, 40 దినాలు 40 రాత్రులు ప్రచండ వర్షము కురిసింది. సమస్తాన్ని కూడా ప్రభు తుడిచిపెట్టేశాడు ఆ జలప్రళయంలో. నోవాహు కుటుంబాన్ని భద్రపరిచాడు. నోవాహు కుటుంబంతో కొన్ని జంతువులను, జీవరాశులను, పక్షులను, ప్రాకు పురుగులను ఆయన కాపాడాడు. నోవాహు దేవునితో నడిచిన అనుభవాన్ని బట్టి ఉగ్రత నుంచి తప్పించబడ్డాడు. ఈ దుర్దినాల్లో ఈ భూమి మీదకి ఎన్నో యుద్ధాలు, ఎన్నో వరదలు, ఎన్నో విపత్తులు, ఎన్నో రోగాలు, ఎన్నో వైరస్లు, ఎన్నో మరణకరమైన అనుభవాలు, వాటి నుంచి మనం తప్పించబడాలంటే దేవునితో నడిచే అనుభవం మనకు ఉండాలి. దేవుని కృపను పొందుకునే అనుభవం ఉండాలి. ఏ ఉగ్రత మనల్ని ఎంత మాత్రము ఏమీ చేయలేదు. ఎన్ని యుద్ధాలు వచ్చినా, ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, విపత్తులు వచ్చినా తన రెక్కల నీడలో సురక్షితంగా భద్రపరిచే దేవుడు మనకున్నాడు. ఆనాడు నోవాహు తన కుటుంబాన్ని కాపాడిన దేవుడు ఈనాడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవునితో నడిచే అనుభవం, దేవుని ఎదుట నీతిమంతులంగా, నిందారహితులంగా, నిర్దోషులంగా ఉండే అనుభవం మనం కలిగి ఉన్నామా? ఒకసారి మనల్ని మనము స్వపరీక్ష చేసుకుందాం. మన కుటుంబంలో, మన బిడ్డల విషయంలో ఎవరైనా ఎక్కడైనా మార్గం తప్పి జీవిస్తుంటే దేవుని ఎదుట వారి విషయమై గోజాడుకునే అనుభవంలో మనము ఉండాలి.
అటువంటి అనుభవంలో ప్రభు మనలను బలపరచులాగున, నాశనకరమైపోతున్న ఈ లోకము నుంచి, ఈ పాపము నుంచి, ఈ ఉగ్రత నుంచి మనలను తప్పించులాగున దేవునితో నడిచే అనుభవంలో మనలను మనము సరిచేసుకుందాం. ప్రార్థన. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఆనాడు నోవాహు నీతిమంతుడుగా, నిందారహితుడుగా, దేవునితో నడిచినవాడుగా, నీ కృప పొందుకున్నవాడుగా ఉన్నాడు. మిగిలిన వారందరూ కూడా మార్గము తప్పి నీకు దుఃఖాన్ని, ఆయాసాన్ని మిగిల్చిన వారుగా, పాపములో, శాపములో, అక్రమములో విచ్చలవిడిగా జీవిస్తున్న వారుగా ఉన్నప్పటికీ నోవాహుని రక్షణ ఓడలోనికి సురక్షితంగా కాపాడిన అనుభవములో ఈ మాటలు విన్న నీ బిడల కుటుంబాలను, వారి జీవితాలను ఏ విపత్తులకు, ఏ ఉగ్రతకు, ఏ వైరస్లకు, ఏ మరణకరమైన నాశనకరమైన అనుభవాలకు గురి కాకుండా నీవు కాపాడే దేవుడో, తప్పించే దేవుడో. నోవాహు నీతో నడిచిన వాడుగా ఉన్నాడు. మేము కూడా నీతో నడిచే అనుభవంలో తప్పిపోకుండా నీతిమంతులుగా, నిందారహితులుగా అనుక్షణము అనుదినము మా ఆధ్యాత్మిక జీవితాలను సరిదిద్దుకుంటూ నీ వాక్యపు వెలుగులో నడుస్తూ ప్రభువా నీ యొక్క కృపకు మమ్ములను మేము అప్పగించుకుంటూ ఉన్నాం. ఈ మాటలు నా నీ బిడ్డల జీవితాల్లో రక్షణ దయచేయండి, విడుదల దయచేయండి, నెమ్మది దయచేయండి. ఎల్లప్పుడూ నీ రక్షణ ఆనందములో వారు సంతోషించే అనుభవంలో నీ బిడ్డలను బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.